హలో అందరికీ, ఇలా న్యాచురల్గా హెయిర్ బ్లాక్గా ఉండి అలాగే బాగా ఒత్తుగా కనపడాలి అనుకుంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. న్యాచురల్గా బ్లాక్గా అయిపోతాయి, నిజంగా చెప్తా ఉన్నా. ఒక్కసారి అయితే ట్రై చేయండి, కానీ ఒక్కసారితో రాదు. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వాడిన తర్వాతే మంచి రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. బ్లాక్నెస్ అయితే అప్పటికప్పుడే నల్లగా అయిపోతాయండి వెంట్రుకలు మాత్రం. ఫస్ట్ ఒక గోళంలోకి ఆవాలు అయితే వేసుకున్న తర్వాత కొన్ని మెంతులు కూడా వేసుకుంటున్నా. ఈ రెండింటిని నల్లగా మాడిపోయేంత వరకు వేపేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో అయినా ఎలాగైనా పర్లేదు, నల్లగా చేసేసుకోవాలి. ఇవి మాడేటప్పుడు కొంచెం స్మెల్ వస్తాయి కాబట్టి ఈ విధంగా మూత పెట్టామంటే వాసన బయటికి పోకోకుండా ఇల్లంతా చుట్టుకోకుండా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం బ్రౌన్గా వచ్చిన తర్వాత కరివేపాకు కూడా వేయండి, ఎండు కరివేపాకు. ఇది వేసిన తర్వాత బాగా నల్లగా మాడనివ్వండి. ఇదంతా కూడా చాలా నల్లగా మాడాలి. దీని రిజల్ట్ అలాగే ఇది ఎలా వచ్చింది అదంతా కూడా ఫుల్ వీడియో అయితే పెట్టాను చూడండి. ఇప్పుడు మాడిపోయిన దాన్నంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోండి. ఇలా మనము ఒక్కసారిగా చేసి పెట్టుకొని అప్పుడప్పుడు వాడుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఎమర్జెన్సీగా వెళ్ళేటప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చు. దీన్ని మొత్తాన్ని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి దీన్ని మనం ఎంత కావాలో అంత ఒక బౌల్లోకి తీసుకొని మనం వాడే కోకో ఆయిల్ అయినా లేకపోతే బాదం ఆయిల్ అయినా లేకపోతే ఆవాల నూనె అయినా వేసుకొని మిక్స్ చేసుకొని దీన్ని అప్లై చేసుకోవాలి హెయిర్కి. హెయిర్కి అప్లై చేసిన తర్వాత బ్లాక్నెస్ కోసం అయితే ఒక వన్ అవర్ పాటు అలాగే ఉంచుకోండి. అదే మనకి ఒత్తుగా రావాలి అనుకొని పెట్టుకుంటా ఉంటే వారానికి మూడు నాలుగు సార్లు అయినా పెట్టేసుకొని ఇలా వాష్ చేసుకుంటూ ఉండండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒత్తుగా రావాలి అనుకుంటే జస్ట్ వాటర్లో మిక్స్ చేసుకుని అయినా పెట్టుకోవచ్చండి. బ్లాక్నెస్ కోసం అయితే కూడా ఇలా ఆయిల్లో మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్లు కానీ ఏవి ఉండవండి, హెయిర్ లాస్ కానీ ఏది ఉండదు. హెయిర్ ఎంత పలచగా ఉండేదైనా బాగా ఒత్తుగా వస్తుంది. ఇక్కడ చూడండి, మా హస్బెండ్కి ఇక్కడ సైడ్స్ అంతా వైట్ హెయిర్ ఉంది కదా, అక్కడ పెట్టి చూపిస్తా ఉన్నా. బ్లాక్గా ఎలా మారిపోతుందో మీకే తెలుస్తుంది. ఇలా మనం పూసేసుకొని ఎమర్జెన్సీకి కావాలన్నా వెళ్ళిపోవచ్చు, లేకపోతే వాష్ చేసుకోవచ్చు. వన్ అవర్ తర్వాత బ్లాక్గా అయిపోతాయి హెయిర్ అనేది. గడ్డంకి ఎక్కడైనా యూస్ చేయొచ్చండి.